Akashvani జన్జాతీయ గౌరవ్ వర్ష్ పక్వాడాపై ప్రత్యేక ముఖాముఖిని వింటారు. అతిథి శ్రీమతి ఎస్ భార్గవి గారు, ఐఏఎస్, డైరెక్టర్, గిరిజన సంక్షేమ శాఖ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. పరిచయకర్త రావుల సాయి గిరీష్. శ్రోతలకు నమస్కారం. ఈనాటి మన ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. మనందరికీ తెలుసు, గిరిపుత్రులు అని పిలిచే గిరిజనులు మన భారతదేశపు ప్రాచీన నాగరికతకు ప్రతీకలు అని. ప్రకృతితో ఏకత్వంలో జీవిస్తూ తమ సాంప్రదాయాలు, ఆచారాలు, సంస్కృతిని అద్భుతంగా కాపాడుతూ వస్తూ ఉన్నారు. వారి జీవన విధానం సాదాసీదాగా ఉన్నప్పటికీ అది మన సమాజానికి స్ఫూర్తిదాయకం. ప్రకృతిని ఆరాధిస్తూ వనరులను పరిరక్షించడం వీరి జీవిత లక్ష్యం. ఈ నేపథ్యంలో భారత గిరిజన సమాజాల వీరోచిత చరిత్రను స్మరించుకోవడానికి, వారి త్యాగాన్ని గౌరవించడానికి, వారి స్ఫూర్తిని తరతరాలకు పరిచయం చేసేందుకు దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం జన్ జాతీయ గౌరవ్ వర్ష్ పక్వాడా వేడుకలను చేపట్టింది. భగవాన్ బిర్సా ముండా నూట యాభైవ జయంతి సందర్భంగా ప్రారంభమైన ఈ ఉత్సవం గిరిజనుల ఆత్మగౌరవం, సంస్కృతి, గౌరవాన్ని ప్రతిబింబించే జాతీయోత్సవంగా నిలుస్తూ ఉంది. ఈ సందర్భంగా గిరిజనుల సమగ్రాభివృద్ధి కోసం అంకిత భావంతో పనిచేస్తూ విద్య, ఆరోగ్యం, ఉపాధి, మౌలిక సదుపాయాల రంగంలో సరికొత్త కార్యక్రమాలను అమలు చేస్తూ ఉన్న ఆంధ్రప్రదేశ్ గిరిజన సంక్షేమ శాఖ డైరెక్టర్ శ్రీమతి ఎస్ భార్గవి గారు ఐఏఎస్ ఈ రోజు మనతో పాటు ఉన్నారు. సో మేడంతో మనం మాట్లాడి పూర్తి సమాచారం విందాం. జన్ జాతీయ గౌరవ్ వర్ష్ పక్వాడా యొక్క ప్రాధాన్యంతో పాటు గిరిజన అభివృద్ధి దిశగా ప్రభుత్వ కార్యక్రమాలకు సంబంధించిన పూర్తి వివరాలు మేడంతో మనం మాట్లాడదాం. మేడం నమస్కారం. మేడం
నమస్తే అండి.
మేడం కార్యక్రమంలో ముందుగా ఈ యొక్క జనజాతీయ గౌరవ్ వర్ష్ పక్వాడా దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటి మేడం?
భగవాన్ బిర్సా ముండా మరియు ఇతర గిరిజన స్వాతంత్ర సమరయోధులకు స్మారక నివాళులు అర్పించడానికి, అలాగే భారతీయ గిరిజన వర్గాల విభిన్న సాంస్కృతి సాంప్రదాయ వారసత్వాన్ని జరుపుకోవడానికి, వారి యొక్క సామాజిక ఆర్థిక నిర్మాణంలో వారి సహకారాన్ని గుర్తించడానికి నవంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదుని గర్వించదగిన రోజుగా ప్రతిపాదించారు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. దానికోసమే మనము ఈ నూట యాభైవ జయంతి పునస్కరించుకొని దేశవ్యాప్తంగా జరుగుతున్న ఈ జనజాతీయ గౌరవ వర్ష పక్వాడా అని నవంబర్ ఒకటో తారీఖు నుంచి నవంబర్ పదహైదవ తారీఖు వరకు ఇటువంటి కార్యక్రమాలు జరపడం అనేది జరుగుతుంది. దీని యొక్క ముఖ్యం ఏంటంటే స్వాతంత్ర సమరయోధులు, అది కూడా గిరిజనులు ముఖ్యంగా, వాళ్ళ యొక్క పోరాటాన్ని, వాళ్ళ యొక్క సాంస్కృతిక వారసత్వాన్ని, వాళ్ళు చేసిన కృషిని గుర్తించి వాళ్ళకి నివాళులు అర్పించడమే కాకుండా వాళ్ళ అభివృద్ధి పదంలో నడిచిన బాటని, అలాగే రాబోయే సామాజిక ఆర్థిక అభివృద్ధి కోసం జరిగే ప్రయత్నాల్లో శక్తివంతంగా చేయడానికి ఈ యొక్క జనజాతీయ గౌరవ వర్ష పక్వాడాని మనం జరుపుకుంటున్నాం ఈ పదహైదు రోజులు.
మేడం, ఈ యొక్క పక్వాడా నేపథ్యంలో ఎలాంటి ప్రత్యేక కార్యక్రమాలను గిరిజన సంక్షేమ శాఖ నిర్వహిస్తుందంటారు?
ఇందులో మొదటిగా మనము నవంబర్ ఒకటో తారీఖున పెద్ద ఎత్తున కార్నివాల్ విశాఖపట్నంలో జరుపుకోవడం జరిగింది. దాంట్లో అన్ని కళల జాతుల కోయ, కివి, సర్వ రకరకాల ముప్పై నాలుగు తెగలు మనకున్నాయి. ఆ తెగల్లో ఉన్న సాంస్కృతిక సాంప్రదాయక ఆర్టిస్టులను పిలిపించుకొని మనం ఒక కార్నివాల్ లాగా జరుపుకున్నాము. ఆర్కే బీచ్ దగ్గర మూడు కిలోమీటర్లు దరిదాపు మన టిఆర్ఎం ఆఫీస్ వరకు కూడా ఈ యొక్క ఇనాగరల్ ఫంక్షన్ చేశాం. అలాగే ప్రతి ఒక్క ఐటీడీఏలో కూడా, ప్రతి ఒక్క జిల్లాలో కూడా ఇటువంటి కార్నివాల్ జరుపుకోవడం, వాళ్ళను పునస్కరించుకోవడం, వాళ్ళకు ఫ్లోరల్ ట్రిబ్యూట్స్ ఇవ్వడము, అలాగే ప్లాంటేషన్ ఏదైతే గిరిజనులకు ముఖ్యంగా మన గ్రీనరీ అనేది ఒక రెప్లికా కాబట్టి ప్లాంటేషన్ కూడా చేయడం జరిగింది. అట్లాగే ప్రతిరోజు ఒకటో తారీఖు నుంచి మొదలుకొని పదహైదో కంక్లూడరీ రోజు వరకు కూడా different activities like I E C campaigns, మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చేస్తున్న ప్రోగ్రామ్స్ మీద, జన్మన్ మీద, డచ్ గువా మీద, ఆది కర్మయోగి మీద, అలాగే స్టేట్ గవర్నమెంట్ లో ఉన్న సప్లాన్స్ మీద వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేయడము, క్యాంపెయిన్స్ చేయడము. పిల్లలకైతే మనం ముఖ్యంగా ఈఎంఆర్ఎస్, మన ఆశ్రమ్ స్కూల్స్, గురుకులాల స్కూల్లో చదువుకుంటున్న విద్యార్థులకు పెయింటింగ్స్ కానీ, స్పోర్ట్స్ కానీ, కల్చరల్ ఈవెంట్స్ కానీ, అలాగే పార్లమెంటరీ మాక్ పార్లమెంటరీ కాంపిటీషన్స్ కానీ, ఇట్లా డిబేట్స్ ఇవన్నీ కూడా మనము ఈ పదహైదు రోజులు జరుపుకోవడం జరుగుతుంది. ఇవే కాకుండా మన గిరిజనుల యొక్క సంత ఏదైతే ముఖ్యంగా వాళ్ళ యొక్క ట్రేడ్ ఉంటుందో ఆ సంతను కూడా మనం ప్రతి జిల్లాలో కూడా మూడు రోజుల పాటు పెద్ద ఎత్తున జరపడం జరుగుతుంది. ఇది విశాఖపట్నంలో ముఖ్యంగా ఆర్కే బీచ్ లో ఈ సంత మూడు రోజులు జరుగుతుంది.
మేడం, మనం చూస్తే కనుక మన రాష్ట్రంలో ఈ యొక్క integrated tribal development agencies I T D S ఉన్నాయి. సో ఇవి ఏ విధంగా పనిచేస్తాయంటారు? సో వీటి ద్వారా గిరిజన గ్రామాలలో అభివృద్ధి కార్యక్రమాలు ఎలా జరుగుతూ ఉన్నాయి?
ఈ ఇంటిగ్రేటెడ్ ట్రైబల్ డెవలప్మెంట్ ఏజెన్సీస్ అనేటివి మనకు ఓవరాల్ గా స్టేట్ లో తొమ్మిది ఉన్నాయి. పాడేరు, పార్వతీపురము, సీతంపేట, రంపచోడవరము, కేఆర్పురము, నెల్లూరు, శ్రీశైలము, అలాగే ఎక్కడైతే ఏజెన్సీ ఏరియాలు కవర్ కాకుండా ఉన్న మిగతా జిల్లాల్లో కలిపి పిఓ ప్లెయిన్ ఏరియాస్ గా పరిగణిస్తారు. ఈ తొమ్మిది ఏరియాస్ లో కూడా గిరిజన సమగ్ర అభివృద్ధి, సాంస్కృతిక సంప్రదాయాలను పరిరక్షించడము, అలాగే వాళ్ళకి మౌలిక సదుపాయాల కల్పన ధ్యేయంగానే ఈ ఐటీడీఏలు కూడా పనిచేస్తున్నాయి. వీటికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వివిధ సంక్షేమ పథకాలు లైక్ ఎస్టీ సబ్ప్లాన్ గాని, పిఎన్ జన్మన్ గాని, ధర్తీ ఆబ జన్జాతీయ గ్రామ ఉత్కృష్ అభియాన్ అన్న ప్రోగ్రామ్ గాని, అలాగే రీసెంట్ గా మనం ఆది కర్మయోగి అన్న ప్రోగ్రామ్ గాని, వీటన్నిటిని కూడా ఇంప్లిమెంట్ చేస్తూ హండ్రెడ్ పర్సెంట్ సంతృప్తికరంగా లబ్ధిదారులకు అందే విధంగా చర్యలు తీసుకోవడము ఇటువంటి ఐటీడీఏల ద్వారా మనం చేస్తున్నాం. అదే కాకుండా ఈ ఐటీడీఏల్ అన్నిటిని కూడా అఖిల భారత సర్వీస్ అధికారుల పర్యవేక్షణలో సిబ్బంది అంకిత భావంతో గిరిజన అభివృద్ధికి ధ్యేయంగా పనిచేస్తున్నారు.
మేడం, గిరిజన పిల్లల విద్యా అభివృద్ధి కోసం కేంద్ర ప్రభుత్వం చేపడుతున్న వివిధ కార్యక్రమాలకు సంబంధించిన వివరాలు మేడం.
గిరిజన విద్యార్థులకు ముఖ్యంగా నాణ్యమైన విద్యను అందించడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చాలా నిబద్ధతతో పనిచేస్తుంది. దాంట్లో భాగంగా మనకి మూడు వందల డెబ్బై ఒక్క ఆశ్రమ స్కూళ్ళు, పదిహేడు ప్రీమెట్రిక్ హాస్టల్స్, నూట డెబ్బై పోస్ట్ మెట్రిక్ హాస్టల్స్, పంతొమ్మిది వందల యాభై ఎనిమిది గవర్నమెంట్ ప్రాథమిక పాఠశాలలు, సుమారుగా లక్ష అరవై వేల ఆరు వందల ఎనభై ఎనిమిది మంది విద్యార్థులు ఇక్కడ నైపుణ్యం కలిగిన వాళ్ళందరూ టీచర్స్ తోటి విద్యను నేర్చుకుంటున్నారు. అలాగే మనకి ఆశ్రమయే కాకుండా గురుకులాలు ఉన్నాయి, నూట తొంభై తొమ్మిది గురుకులాలు ఉన్నాయి. దాంట్లో ఇరవై ఎనిమిది ఈఎంఆర్ఎస్ ఏకలవ్య మోడల్ స్కూల్స్ కూడా ఉన్నాయి. వీటన్నిటి ద్వారా మనం మెరుగైన విద్యని వీళ్ళకు బోధించడం జరుగుతుంది. అలాగే టాలెంటెడ్ చిల్డ్రన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రకరకాల స్పోర్ట్స్ మీట్ కానీ, కల్చరల్ మీట్ కానీ, అలాగే డిజిటల్ క్లాస్ రూమ్స్ ఇవ్వడం కానీ, వీళ్ళకు ముఖ్యంగా మనము మైక్రోసాఫ్ట్ మొదలైన సంస్థలతో ఎంఓయు చేసుకొని వాళ్ళకి స్కిల్ బేస్డ్ గా ఆన్లైన్ లెర్నింగ్ క్లాసెస్ కూడా ప్రవేశపెట్టడం జరుగుతుంది. తద్వారా వీళ్ళకి మౌలిక వసతులను కల్పించడమే కాకుండా మనము వాళ్ళని స్ట్రీమ్ లైన్ లేకి తీసుకొని వచ్చి వాళ్ళ యొక్క అక్షరాస్యతను పెంపొందించే విధంగా సమాజంలో వాళ్ళకు కూడా ఒక అభివృద్ధి పదంలో వర్గాలకు సమానంగా ఉండేటట్టుగా గిరిజన విద్యార్థులను, పిల్లల్ని అభివృద్ధిలోకి తీసుకురావడానికి గిరిజన శాఖ లక్ష్యంగా పనిచేస్తుంది.
మేడం, గిరిజన మహిళల సాధికారత కోసం కేంద్ర ప్రభుత్వం ఎటువంటి కార్యక్రమాలను చేపడుతుందంటారు?
మహిళలకు ప్రత్యేకంగా ఒక పెద్ద ప్లాట్ఫామే క్రియేట్ చేశారు. అది కూడా గిరిజన మహిళలకి. వీళ్ళకు ముఖ్యంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి మన రాష్ట్రానికి నాలుగు వందల పదహైదు వందన్ వికాస్ కేంద్రాలను మంజూరు చేయబడింది. ఈ వందన్ వికాస్ కేంద్రాల్లో మూడు వందల డెబ్బై నాలుగు కేంద్రాలు సమర్థవంతంగా పనిచేస్తున్నాయి. ఆయా గిరిజన మహిళలు ఆదాయ అవకాశాలు పెంపొందించుకోవడానికి వాళ్ళకు రకరకాల ట్రైనింగ్స్ ఇవ్వడం, మనకు ఫారెస్ట్ ఉత్పత్తులు ఉంటాయి, మీకు అందరికీ తెలిసిందే. గిరిజన అనంగానే గిరిజన యొక్క ఉత్పత్తుల మీద చాలా ఆసక్తి కలిగిన చాలా మంది ఉంటారు. సో that వాళ్ళని మనము ట్రైనింగ్ ద్వారా దీన్ని వాల్యూ యాడెడ్ ప్రొడక్ట్స్ ఎలా చేయాలి, వాటి ఉత్పత్తి ఎలా పెంచాలి, అలాగే మార్కెటింగ్ కూడా ఎలా చేయాలి అన్న దాని మీద వీళ్ళకి శిక్షణ ఇవ్వడమే కాకుండా వాళ్ళను ఒక ఎంటర్ప్రెన్యూర్ గా డెవలప్ చేయడానికి అనేక రకాలమైన ప్రోగ్రామ్స్ ని చేస్తూ ఉంటాము. ఆ విధంగా మహిళలు ఎంపవర్మెంట్ ని, అలాగే సామాజికంగా సాంస్కృతికంగా వాళ్ళకున్న కల్చర్ ని డెవలప్ చేయడానికి రకరకాల ప్రోగ్రామ్స్ లో భాగంగా మనం డ్వాక్రా గ్రూప్స్ కావచ్చు, వాళ్ళకి ఫండింగ్ ప్యాటర్న్ కావచ్చు, వాళ్ళకి మైక్రో ఫైనాన్స్ ఇవ్వడం కావచ్చు, ఇవన్నీ కూడా వాళ్ళ యొక్క ఉన్నతిని గిరిజన మహిళ అభివృద్ధి కోసం మన గిరిజన శాఖ చాలా రకరకాల స్కీమ్స్ ని వాళ్ళ అందుబాటులో ఉంచుతుంది.
మేడం, మరి గిరిజన ప్రాంతాలలో ఆరోగ్య సేవల బలోపేతానికి ప్రభుత్వం ఎటువంటి కార్యక్రమాలను చేపడుతుందంటారు?
గిరిజనులకి ఆరోగ్యం అనేది చాలా ముఖ్యమైన భాగం. మాకున్న దాంట్లో విద్య, వైద్యంలో గిరిజనుల ఆరోగ్యం అనేది చాలా ముఖ్యమైనది. దాంట్లోనూ వాళ్ళకు అన్ని రకాలైన వసతులను కల్పించి ఎటువంటి ఆరోగ్య సమస్యలు రాకుండా అన్ని సేవలను అందించడానికి ఒక సవాలుగా ఫీల్ అవుతున్న డిపార్ట్మెంట్లలో ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఒకటి. ఆ సవాల్ని మేము చాలా చక్కగా మన ఫ్యామిలీ అండ్ హెల్త్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్తో కలిపి చేస్తున్న అనేకమైన ప్రోగ్రామ్స్లో మనము national vector borne disease control programme, అలాగే national leprosy eradication programme, hypertension, diabetes, పక్షవాతం మొదలైన నాన్ కమ్యూనికబుల్ వ్యాధులపైన నివారణ చర్యలు, అలాగే అవేర్నెస్ క్యాంపెయిన్స్, వీళ్ళ కోసం ప్రత్యేకంగా బర్త్ వెయిటింగ్ హోమ్స్, గర్భిణీలకు ఎవరైతే గర్భం దాలుస్తారో వాళ్ళ కోసం మనం బర్త్ వెయిటింగ్ హోమ్స్, అలాగే గర్భిణీ స్త్రీ హాస్టల్స్ కూడా నిర్మించడం జరిగింది. ఇది ముఖ్యంగా ఈ ప్రెగ్నెంట్ హాస్టల్స్ అనే కాన్సెప్టే గవర్నమెంట్ ఆఫ్ ఏపీ నుంచి మనం అమలు పరుస్తున్నాం పార్వతీపురం మన్యంలో. ఇది చాలా చక్కగా రన్ అవుతుంది. ఎక్కడైతే ఈ ఐఎంఆర్, ఎంఎంఆర్ ఉంటుందో వాటిని కట్ షార్ట్ చేసేదానికి ఇటువంటి గ్యాప్ ఐడెంటిఫై చేసి హాస్టల్స్ ని పెట్టి వాళ్ళకి అన్ని రకాల వసతులను కల్పిస్తూ వాళ్ళు అక్కడే ఉండి ఆరోగ్యమైన శిశువుకి జన్మనిచ్చి వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఇంటికి వెళ్లే విధంగా ఈ బర్త్ వెయిటింగ్ హోమ్స్ కానీ గర్భిణీ స్త్రీ హాస్టల్స్ కానీ మెయింటైన్ చేస్తున్నాము. అలాగే మనకి special newborn care units, ఇంకా mini special newborn care units ని కూడా పెట్టాము. ఎందుకంటే వాళ్ళు లో వెయిట్ తో పుట్టినా కానీ, రకరకాల ప్రాబ్లమ్స్ లో పుట్టినా కానీ వాళ్ళ యొక్క డెత్ రేట్ తగ్గించడానికి, అంటే ఐఎంఆర్ తగ్గించడానికి ఇటువంటి స్పెషల్ కేర్ యూనిట్స్ ని కూడా పెట్టి పీడియాట్రిక్ స్పెషలిస్ట్ ని పెట్టి మనము అబ్జర్వేషన్ లో పెట్టడం కూడా జరుగుతుంది. ఇదే కాకుండా మనం ఫీడర్ అంబులెన్సెస్, ప్రత్యేక అంబులెన్సెస్, వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్లు, వన్ నాట్ ఫోర్ అన్నిటిని కూడా ఈ ఏడు ఐటీడీఎల్లో అందుబాటులో ఉంచడం జరిగింది. రెండు వేల నలభై ఏడు నాటికి ఏదైతే సికిల్ సెల్ అనీమియా ఎక్కువగా ఏజెన్సీ ఏరియాలో ఉంటుందో ఆ నాటికి దీని యొక్క నిర్మూలన కూడా, సికిల్ సెల్ అనీమియా అనే నిర్మూలన మిషన్ కూడా మనం అమల్లోకి తీసుకురావడం జరుగుతుంది. అలాగే మనం వీళ్ళకి మొబైల్ హెల్త్ యూనిట్స్, పోషక కార్యక్రమాల్లో కూడా different departments like women and child welfare departments తో ఈ యొక్క బాల సంజీవిని ప్లస్ ద్వారా పౌష్టికాహారం కూడా అందిస్తున్నాము. అత్యవసర వైద్య చికిత్సలు కూడా సహకాలంలో మనం మానిటర్ చేసుకుంటూ ఎక్కడ ఏం జరుగుతుంది, ఎక్కడ ఎవరికి బాగలేదు, అక్కడ రీచబుల్ అవుతుందా లేదా అని ఐటీడీఏ ద్వారా ఒక మానిటరింగ్ మెకానిజం, ఒక యాప్ను పెట్టుకొని ఆ విధంగా కూడా వాళ్ళని మానిటర్ చేసుకుంటూ డెత్ రేట్ తగ్గించుకుంటూ స్పెషల్ హెల్త్ యూనిట్స్ ను కూడా ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది.
మేడం, గిరిజన పిల్లలు మరియు కుటుంబాల కోసం ఆహారం, పోషణ, ఆరోగ్య పరిరక్షణలో కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల యొక్క సమన్వయం ఏ విధంగా ఉంటుందంటారు?
ఇప్పుడు అంగన్వాడీ కేంద్రాల ద్వారా వాళ్ళ యొక్క పిల్లలు కానీ, ప్రెగ్నెంట్ ఉమెన్ కానీ, లాక్టేటింగ్ వీళ్ళే వనరబుల్ గ్రూప్ కాబట్టి వాళ్ళకు పౌష్టికాహారం బాల సంజీవిని ప్లస్ అన్న స్కీమ్ ద్వారా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ద్వారా, అట్లాగే మనకు ఇక్కడ గవర్నమెంట్ ఆఫ్ ఏపీలో కూడా జరుగుతున్న కొన్ని కార్యక్రమాలు స్కీమ్స్ ని కలిపి వాళ్ళ అనిమిక్ కాకుండా న్యూట్రిషనల్ స్టేటస్ ని మానిటర్ చేసుకుంటూ వాళ్ళ యొక్క ఆరోగ్య పరిస్థితిని మెరుగుపరుచుకునేటట్టుగా మనం మిషన్ గిరిజన ఆరోగ్యం వంటి పథకాలు కూడా చేపడుతున్నాం. అలాగే శిశు మరణం మరియు ఎంఎంఆర్ తగ్గించడం కోసం రెండు వేల పదహైదు నుండి మారుమూల మరియు చేరుకోలేని గిరిజన ఆవాసాల్లో కూడా గర్భిణీ స్త్రీలకు వసతి కల్పించడం కోసం మనం ఇందాక చెప్పినట్టు బర్త్ వెయిటింగ్ హోమ్స్ దగ్గర దగ్గరగా డెబ్బై ఆరు బర్త్ వెయిటింగ్ హోమ్స్ ని శాంక్షన్ చేయడము, వాటిని సమర్థవంతంగా నిర్వహించబడుతున్నాయి కూడా. అలాగే సికిల్ సెల్ బాధిత రోగులకు కూడా మనము తలసీమియా బాధిత రోగులకి గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు దాకా చేసిన స్క్రీనింగ్ లో పద్నాలుగు వందల యాభై ఆరు మంది ఐడెంటిఫై అయితే ప్రతి ఒక్కరికి కూడా పదివేలు పెన్షన్ ఇచ్చి వాళ్ళను మనం కాపాడుకుంటున్నాము, వాళ్ళ యొక్క ఆరోగ్య పరిస్థితిని మానిటర్ చేసుకుంటున్నాము. అలాగే ఇప్పుడు మనకి government of India zero to నలభై సంవత్సరాల వయసు గల వాళ్ళందరికీ కూడా దగ్గర దగ్గరగా పంతొమ్మిది లక్షల తొంభై వేల రెండు వందల డెబ్బై ఏడు మందికి సికిల్ సెల్ అనీమియా స్క్రీనింగ్ చేసి రాబోయే మూడు ఆర్థిక సంవత్సరాల్లో పరీక్షలన్నిటిని కంప్లీట్ చేసుకొని వాళ్ళకు ఒక సెంటర్ ఆఫ్ కాంపిటెన్స్ కూడా పెట్టి ట్రీట్మెంట్ కూడా చేసి ఎవరైతే క్యారియర్స్ ఉంటున్నారో వాళ్ళకి మనము కార్డ్స్ డిస్ట్రిబ్యూట్ చేసి వాళ్ళకి అవేర్నెస్ క్యాంపెయిన్స్ కూడా చెయ్యాలి అనేది దీని యొక్క ముఖ్య ఉద్దేశం. ఇప్పటిదాకా మనకు పద్నాలుగు లక్షల యాభై మూడు వేల రెండు వందల మందికి పరీక్షలు నిర్వహించారు. అలాగే క్యారియర్స్ గా ఇరవై ఒక్క వేల నాలుగు వందల పదిహేడు రోగుల్ని ఐడెంటిఫై చేశారు. మన కార్డులు కూడా పంపిణీ చేయడం జరిగింది. దరిదాపు నాలుగు లక్షల డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు మందికి కార్డ్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది ఆన్గోయింగ్ గా ఈ యొక్క సికిల్ సెల్ అనీమియా నిర్మూలనకు రెండు వేల నలభై ఏడు నాటికి నిర్మూలన చేసే దిశగా పయనిస్తుంది.
మేడం, ఉపాధి అవకాశాల కోసం అదేవిధంగా నైపుణ్యాభివృద్ధి రంగంలో గిరిజన యువత స్వయం ఉపాధి దిశగా సాగేందుకు మన యొక్క గిరిజన సంక్షేమ శాఖ వారికి ఎటువంటి తోడ్పాటును అందిస్తుందంటారు?
గిరిజన నిరుద్యోగ యువతకు నైపుణ్య శిక్షణ కార్యక్రమాలు అంటే స్కిల్ డెవలప్మెంటల్ యాక్టివిటీస్ అంటే వాళ్ళకు if they are interested in electrical work, plumbing work, అలాగే సమ్ ఆల్రెడీ వాళ్ళకి కార్పెంటరీ వర్క్ తెలిసి ఉందనుకోండి దాంట్లో నైపుణ్యం ఇవ్వడం కానీ, రీసెంట్ గా ఫోటోగ్రఫీని కూడా ఇంట్రడ్యూస్ చేసాం వాటిల్లో ఇవ్వడం కానీ, ఇప్పుడు దాకా మనము ఇటువంటి వొకేషనల్ స్కిల్ డెవలప్మెంటే కాకుండా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా వాళ్ళు ప్రిపేర్ అయ్యే విధంగా మొన్న డిఎస్సి ఇచ్చాము. డిఎస్సిలో కూడా దగ్గర దగ్గరగా మనకి ఒక వెయ్యి మంది దాకా ఉత్తీర్ణులు కూడా అయ్యారు. అలాగే మనము సివిల్ సర్వీసెస్ కి కోచింగ్ ఇస్తున్నాము, అదర్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా కోచింగ్ ఇస్తున్నాము. దగ్గర దగ్గరగా థౌజండ్ ఎస్టీ చిల్డ్రన్ కి, యూత్ కి మనం ఇటువంటి సర్వీసెస్ అన్ని కూడా ప్రతి ఇయర్ ఇవ్వడానికి government of India as well as government of A P సుముఖంగా ఉంది.
మేడం, గిరిజన ప్రాంతాలలో మౌలిక వసతుల కల్పన, అదేవిధంగా డిజిటల్ ఎన్విరాన్మెంట్ పరంగా గిరిజన సంక్షేమ శాఖ ఎటువంటి ప్రాజెక్టులను చేపట్టిందంటారు?
కేంద్ర ప్రభుత్వం సహాయ రాష్ట్ర అభివృద్ధి పథకాల్లో article two seventy five one నిబంధన కింద విద్యా సంస్థలకు మౌలిక సదుపాయాలు కల్పించడం, విద్య, ఆరోగ్యం మొదలైన వివిధ రంగాల్లో గుర్తించబడిన ఖాళీలను సక్రమంగా పూరించుకోవడానికి మూలధన ఆస్తులు సృష్టి మొదలగునటివి చేపట్టడం జరుగుతుంది. అదే కాకుండా మనకి ధాత్రి ఆబా జనజాతీయ గ్రామ్ ఉత్కృష్ అభియాన్ డచ్ కువా ద్వారా మౌలిక సదుపాయాల కల్పన మరియు గిరిజన లబ్ధిదారులకు వంద పర్సెంట్ సాచురేషన్ ఆఫ్ బెనిఫిట్స్ అందించడమే ప్రధాన లక్ష్యంగా పనిచేస్తున్నాము. ఈ పథకాలన్నీ కూడా పద్దెనిమిది జిల్లాల్లోని ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది గ్రామాల్లో ఆంధ్రప్రదేశ్ నుండి ఎంపికబడినాయి. వీటన్నిటికీ కూడా మనం అన్ని రకాల అభి సదుపాయాల కల్పనలో మరియు గిరిజనుల యొక్క అభివృద్ధి పదంగా యాక్టివిటీస్ ని టేకప్ చేస్తాము.
మేడం, మనం చూస్తే కనుక మనకి ఈ యొక్క గిరిజనులలోనే పర్టికులర్లీ వల్నరబుల్ ట్రైబల్ గ్రూప్స్ అని చెప్పి కొంతమంది ఉన్నారు. వీటిని మనం పీవీటీజీస్ అని అంటాం. సో వీరి కోసం ప్రత్యేకంగా రూపొందించిన అభివృద్ధి ప్రణాళికలు ఏమిటంటారు?
ఈ పర్టికులర్లీ వల్నరబుల్ ట్రైబల్ గ్రూప్స్ అనే వాళ్ళంతా కూడా ఒక డిఫరెంట్ స్కీమ్ కింద వాళ్ళని తీసుకురావడం జరిగింది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. దాని పేరు ప్రధానమంత్రి జన్జాతీయ ఆదివాసీ న్యాయ మహా అభియాన్ అంటే పిఎన్ జన్మన్. దీని ద్వారా పీవీటీజీ గిరిజన సమూహాల జీవితాలను మెరుగుపరచడానికి పదకొండు కీలకమైన మౌలిక సదుపాయాలపై పిఎన్ జన్మన్ మిషన్ దృష్టి సారించింది. ఇవి కూడా పద్దెనిమిది రాష్ట్రాల్లో ఒక కేంద్రపాలిత ప్రాంతంలో అమలు చేస్తున్నారు. ఈ మిషన్ వచ్చే మూడేళ్లలో ఇరవై నాలుగు వేల కోట్ల కేటాయించబడింది. దాంట్లోనూ కూడా మన ఆంధ్రప్రదేశ్లో పదమూడు జిల్లాల్లో నాలుగు వేల నూట యాభై రెండు ఆవాసాలను ఎంపిక చేయబడింది. ఈ ప్రోగ్రాం కింద మనకి ఆల్మోస్ట్ అందరికీ పక్కా ఇల్లు గాని, గ్రామ గ్రామానికి రహదారుల నిర్మాణం కానీ, ప్రతి ఇంటికి మంచినీటి కుళాయి, అందరికీ ఆరోగ్యం, మొబైల్ మెడికల్ యూనిట్లు, వసతి గృహాల నిర్మాణం మరియు నిర్వహణ, అంగన్వాడీ కేంద్రాల నిర్మాణం మరియు నిర్వహణ, మల్టీపర్పస్ కేంద్రాలు నిర్మాణము, ప్రతి ఇంటికి విద్యుత్ అంటే సోలార్ పవర్ పథకం ద్వారా, అలాగే మనం ఆఫ్ గ్రిడ్ కింద కూడా వాళ్ళకి ఎలక్ట్రికల్ కనెక్షన్ ఇవ్వడము, zero point three K V solar off grid సౌకర్యం కల్పించడము, ప్రచార సాధనాలు ఏర్పాటు చేయడము, వందన్ వికాస్ కేంద్రాలని బలోపేతం చేయడము, ఇవన్నీ కూడా ఆ జన్మన్ కింద పదకొండు ఇంటర్వెన్షన్స్ ద్వారా మనం వాళ్ళందరికీ కూడా ఇటువంటి సదుపాయాలని కల్పించడం, వాళ్ళని స్ట్రెంథనింగ్ చేయడం అనేది ఈ జన్మన్ యొక్క ముఖ్య ఉద్దేశము. దీని ద్వారా మనం లైన్ డిపార్ట్మెంట్స్ తో కోఆర్డినేట్ చేసుకొని రకరకాల యాక్టివిటీస్ ని దీని కింద ఈ పదకొండు దాంట్లో చేస్తున్నాం.
మేడం, గిరిజన ప్రాంతాలలో ఆర్థిక స్వావలంబన కోసం మార్కెట్ లింకేజీలు కానివ్వండి, ఉత్పత్తి ప్రోత్సాహక కార్యక్రమాలు కానివ్వండి, సో ఇటువంటివి ఎలా అమలవుతూ ఉన్నాయి?
అభివృద్ధి పదంగా గిరిజన వ్యవహారాలు మంత్రిత్వ శాఖ వారి అధీనంలో మనము tribal cooperative marketing development federation of India అంటే ట్రైఫెడ్ ద్వారా ఈ గిరిజన యొక్క ఉత్పత్తుల అభివృద్ధి మరియు మార్కెటింగ్ సంస్థ మద్దతు తీసుకొని అనేకమైన కార్యక్రమాలు, వాళ్ళ యొక్క ప్రోడక్ట్స్ కావచ్చు, వాళ్ళ యొక్క సంస్కృతిని కావచ్చు, వాళ్ళు చేసే పెయింటింగ్స్ కావచ్చు, ఇవన్నిటికి కూడా ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేసి అందులోనూ అన్ని రకాల మార్కెటింగ్ అభివృద్ధి కార్యకలాపాలని ట్రైఫెడ్ ద్వారా మనం మార్కెటింగ్ కల్పిస్తున్నాం వీళ్ళందరికీ కూడా. ఈ వందన్ వికాస్ కేంద్రాల్లో పనిచేస్తున్న మహిళలు కావచ్చు, అలాగే మహిళలే కాకుండా ఇతర గిరిజనులు కూడా ఏవైతే ఈ పసుపు కావచ్చు, క్యాష్యూ కావచ్చు, కాఫీ బీన్స్ కావచ్చు, వీటన్నిటికి కూడా ఒక మార్కెటింగ్ ప్లాట్ఫామ్ ఉండాలి. కాబట్టి మనము ఈ ట్రైఫెడ్ ద్వారా వీళ్ళకి మార్కెటింగ్ ప్లాట్ఫామ్ క్రియేట్ చేస్తున్నాము. అలాగే వీళ్ళకి ఏం చేస్తున్నామంటే ఈ ఉత్పత్తులను స్వీకరించడానికి కావాల్సిన సహాయ సహకారాలు, వివిధ రాష్ట్రాల్లో దీని యొక్క రీటైల్ నెట్వర్క్ ఎట్లా ఉంది, షోరూమ్లు ఎట్లా ఉన్నాయి అనే వాటిని కూడా ఈ మార్కెటింగ్ ద్వారా అటువంటి కార్యక్రమాలను చేపడుతున్నాం. గిరిజన సహకార సంస్థ అంటే మన జీసీసీ కూడా దీంట్లో భాగస్థురాలు అయింది. కాబట్టి రాష్ట్రంలో గిరిజన ప్రాంతాల్లో ఐదు వేల ఐదు వందల ఆవాసాల్లో ఎనిమిది వందల తొంభై ఒక్క డిపోలు ఉన్నాయి. ఈ డిపోల ద్వారా జీసీసీ ఇటువంటి మార్కెటింగ్ ఫెసిలిటీని కూడా వాళ్ళందరికీ ప్రోత్సహిస్తుంది.
మేడం, గిరిజన కళలు, సాంప్రదాయాలు, సాంస్కృతిక వారసత్వ పరిరక్షణ కోసం ప్రభుత్వం ఎలాంటి కార్యక్రమాలు చేపడుతూ ఉంది?
ముఖ్యంగా వాళ్ళ యొక్క సంస్కృతిని, సాంప్రదాయాల్ని పర్యవేక్షించడానికి మన ప్రభుత్వం అంటే టీసీఆర్ టిఎం అంటాం దాన్ని, ట్రైబల్ కల్చర్ రీసెర్చ్ అంటే ట్రైబల్ మిషన్, ఇది గిరిజన సంక్షేమ శాఖ ద్వారా చేపడుతుంది. దీని ఆఫీస్ ముఖ్యంగా విశాఖపట్నంలో ఉంటుంది. కాబట్టి వీళ్ళ యొక్క కల్చర్ ని డెవలప్ చేయడానికి, వీళ్ళ యొక్క సాంప్రదాయాన్ని, సంస్కృతిని, వారసత్వ పరిరక్షణ కోసం ఈ యొక్క డిపార్ట్మెంట్ పనిచేస్తుంది. ముఖ్యంగా గిరిజన చిత్రలేఖనం, హస్తకళలు ఇటువంటి కార్యక్రమాలు రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో చేపడుతున్నాము. అలాగే పండుగలు, నృత్య ప్రదర్శనలు ఇవన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది. జాతీయ స్థాయిలో విలువిద్య పోటీలు కూడా నిర్వహించడం జరుగుతుంది. గిరిజన సాంస్కృతిక మరియు సాంప్రదాయాలు, నృత్యాలు, ఆడియో వీడియో డాక్యుమెంటేషన్ కూడా చేయడం జరుగుతుంది.
మేడం, కార్యక్రమంలో చివరగా గిరిజన సమాజానికి, యువతకు, ప్రజలకు మీరు అందించాలనుకున్న సందేశం ఏంటి మేడం?
ముఖ్యంగా ఇది చెప్పాలంటే భగవాన్ బిర్సా ముండా గారిని మరొకసారి మనం అందరం కూడా స్మరించుకోవాలి. వారే కాకుండా అన్సంగ్ ట్రైబల్ హీరోస్ అంటే ఇతర గిరిజన స్వాతంత్ర సమర యోధులను కూడా మనము ఖచ్చితంగా వాళ్ళకి స్మారక నివాళులను అర్పించుకోవడము, వాళ్ళను వివిధ భారతీయ గిరిజన వర్గాల విభిన్న సాంస్కృతిక మరియు సాంప్రదాయ వారసత్వాన్ని ఇలా జరుపుకోవడం అనేది నిజంగా మనం గర్వించదగ్గ విషయము. అందులోనూ డైరెక్టర్గా నేను యువతకు కానీ ప్రజలకు కానీ చెప్పేది ఏంటంటే, ఇటువంటి కార్యక్రమాల్లో ఉత్సాహంగా పాల్గొని మన యొక్క స్వాతంత్ర్య పోరాటంలో వాళ్ళు చేసిన త్యాగాలు కానీ, వాళ్ళు నడిచిన బాటను కానీ, సాంస్కృతిక వారసత్వాన్ని కానీ, వాళ్ళ యొక్క స్పిరిట్ని, అలాగే సామాజిక ఆర్థిక అభివృద్ధి కోసము శక్తివంతమైన బాటను మనం నేర్చుకొని తరతరాలకి అందించడానికి యువత, ముఖ్యంగా ఇప్పుడున్న గిరిజన యువతని అందరినీ కూడా, గిరిజన ప్రజల్ని అందరినీ కూడా కోరడం ఏమైందంటే, వీటిలో మీరందరూ కూడా భాగస్థులయ్యి మనం జరుపుకుంటున్న ఈ కార్యక్రమాల్లో మీరందరూ కూడా పాల్గొని గొప్పగా సక్సెస్ చేయాలని, ఈ యొక్క వేదికని గిరిజన సాంస్కృతిక సంప్రదాయాలకి పెట్టిన పేరుగా వారి జీవన శైలిని గుర్తు చేసుకుంటూ కళాకారుల్ని ప్రోత్సహిస్తూ జరుపుకోవాలని కోరుకుంటున్నాను.
మేడం, ఈనాటి మన ప్రత్యేక కార్యక్రమంలో మీరు పాల్గొని గిరిజనుల అభివృద్ధికి ప్రభుత్వం చేపడుతున్న వివిధ కార్యక్రమాలకు సంబంధించిన పూర్తి సమాచారం మన akashvani శ్రోతలకు మీరు అందించినందుకు మీకు మరోసారి ధన్యవాదాలు మేడం.
Thank you అండి. నమస్తే.
ఇంతవరకు జన్ జాతీయ గౌరవ్ వర్ష్ పక్వాడాపై ప్రత్యేక ముఖాముఖిని విన్నారు. అతిథి శ్రీమతి ఎస్ భార్గవి గారు, ఐఏఎస్, డైరెక్టర్, గిరిజన సంక్షేమ శాఖ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. పరిచయకర్త రావుల సాయి గిరీష్. ఈ కార్యక్రమం ప్రాంతీయ వార్తా విభాగం, akashvani vijayawada కేంద్ర సమర్పణ.